Thank you so much, thank you so much for your kind words sir. Sahu గారు అండ్ వెయిట్ is over మాట్లాడబోతున్నారు అనిల్.
అందరికీ నమస్కారం. అయ్య బాబాయ్, గోదావరి జిల్లాలో మర్యాదలు మామూలుగానే ఉండే. వెస్ట్లో అడుగు పెట్టామో లేదో, అయ్య బాబాయ్ ఫుడ్, స్వీట్లు, డ్రింక్స్, జ్యూస్లు, డ్రింక్స్ అంటే అవి కాదు. సో బాగా తిని తిని కరెక్ట్గా తణుకొచ్చే టైంకి కొద్దిగా స్లీపీగా ఉంది, నిద్ర వస్తూ ఉంది అనమాట. అంత బాగా మేపారు దారి పొడుగుతా. ఇప్పుడు ఎమ్మెల్యే గారింట్లో కూడా మళ్ళీ స్నాక్స్, మంచి ఛాయ్ తాగి బయలుదేరాం. సో ఫస్ట్ ఆఫ్ ఆల్ ఈ సంక్రాంతికి కూడా మళ్ళీ ఒక మర్చిపోలేని విజయాన్ని అందించారు. ముందు ప్రేక్షకులందరికీ thank you. మన శంకర ప్రసాద్ గారు మన శంకర్ ప్రసాద్ గారు పండగకు వస్తా అన్నారు, కానీ మీ అందరు నిజమైన పండగ తెచ్చారు థియేటర్స్కి వచ్చి. సో thanks to audience మీకే. అలాగే చిరంజీవి గారు గత వైభవం అంటే ఆయన ఆయన స్ట్రాంగ్ ఏరియా, ఫ్యామిలీ జోనర్ కానీ, పాటలు కానీ, ఫైట్లు కానీ ఇవన్నీ ఉంటే ఒక సినిమాలో మిక్స్ అయి ఉంటే ఆ సినిమాలో అద్భుతాలు క్రియేట్ చేసినాయి బాక్స్ ఆఫీస్లో. నేను ఆ చిన్న ఫారంలోనే వాడాను, అది ఈరోజు అతిపెద్ద విజయం సాధించింది. అందరూ చిరంజీవి గారు యంగ్గా కనపడుతున్నారు, యంగ్ కనపడుతున్నారు అంటే క్రెడిట్ నాదో ఆయనదో కాదు, ఫ్యాన్స్ది. ఆయన అభిమానించే అభిమానులే ఆయనకి ఎనర్జీ, వాళ్ళని ఆలోచించుకొని ఆయన ఆయన పుష్ చేసుకొని అంత లుక్స్ మెయింటైన్ చేశారు. ఈ సినిమా సక్సెస్లో అదొక ప్రధాన కారణం. అలాగే ఈ సినిమాలో అద్భుతమైన పాటలు, భీమ్స్ చాలా చక్కటి మ్యూజిక్ ఇచ్చాడు. అలాగే వెంకటేష్ గారు మేము అడగగానే మా సినిమాలో వచ్చి ఒక మంచి క్యామియో చేశారు. అలాగే నయనతార గారు, అందరి టీం అందరికీ thanks చెప్తూ, చిరంజీవి గారు ఈ సినిమా రిలీజ్ అయ్యి ఇంత అద్భుతమైన విజయం సాధించింది. సార్ నేను ఇలా ప్రేక్షకుల దగ్గరికి వెళ్తున్నానంటే ఆయన అసలు ఫుల్ హ్యాపీ ఫీల్ అయిపోయారు. ఎందుకంటే ఆయన చిన్నప్పుడు ఆయన సినిమాలు ఇలా థియేటర్లో కూర్చొని చూసి బచ్చాగాడు వెళ్ళి రోజు ఆయన డైరెక్ట్ చేసి మళ్ళీ ఆ జనంలో ఆ సినిమాని చూస్తున్నాడు అనేది ఒక తెలియని ఒక ఎక్సైట్మెంట్. సో ఆయన అయితే మళ్ళీ ఇలాంటి అవకాశం రాదని వెళ్ళు ఎంజాయ్ చేయి, త్వరగా ఎంజాయ్ చేయని చెప్పారు. సో దారి పొడుగుతా ముఖ్యంగా మెగా అభిమానులు వాళ్ళు చూపించే అభిమానం నేను ఎప్పటికీ మర్చిపోలేను. ప్రతి సెంటర్లో, ప్రతి స్టేషన్లో వాళ్ళు మనస్ఫూర్తిగా, కొంతమంది అయితే ఎమోషనల్ అయిపోయి కన్నీటి పర్యంతం వాళ్ళు నా దగ్గరకు వచ్చి చేతులు పట్టుకొని ఎక్సైట్ అవుతున్నారు. ఇన్నేళ్ళు చిరంజీవి గారిని మేము ఇలా చూడాలనుకుంటున్నాను ఒక ఒక అద్భుతమైన ఫీలింగ్ చెప్తూ ఉంటే నాకు చాలా హ్యాపీ అనిపించింది. సో పేరు పేరున మెగా అభిమానులకి, అలాగే సినిమాని మంచి సినిమా ఇస్తే ఆదరించే ప్రతి ప్రేక్షకులకి, అందరు అభిమానులు, మిగతా అభిమానుల ప్రేక్షకులు అందరూ వచ్చి చూస్తున్నారు సినిమా అభిమానులతో పాటు. సో వాళ్ళకు కూడా thanks చెప్తున్నాను. సంక్రాంతి రెవెన్యూలో మూడు వంతుల రెవెన్యూ తీసి ఈ సినిమా పక్కన పెట్టారంటే నిజంగా మీ ఆడియన్స్ అందరికీ హ్యాట్స్ ఆఫ్.
మూడు వంతులు మూడు వంతుల రెవెన్యూ ఇటు వచ్చింది. సో ఇక థియేటర్స్ ప్రాబ్లం అంటే పాప అభిమానులు పెడుతూ ఉన్నారు మెసేజ్లు, ఏం పర్లేదు సెకండ్ వీక్ ఉంది, ఈ సెకండ్ వీక్ లో మిగతా ఆ వంతు కూడా కొంత లాక్కుంటూ వద్దాం. సో ఇంకా ఇంతకంటే మాటలు లేవు. ప్రతి సంక్రాంతికి మీ ఇంటికి అల్లుళ్ళు వస్తారో ఎవరు వస్తారో నాకు తెలియదు, కానీ ప్రతి సంక్రాంతికి అనిల్ రావిపూడి వస్తాడు, మీకు ఓకే కదా? సో చక్కగా సినిమా చూడండి, కుటుంబంతో వచ్చి అమ్మ నాన్న, అమ్మమ్మ నాన్న, తాతయ్య, పిల్ల జిల్ల, అన్న వదిన అందరూ అందరూ వచ్చి సినిమాని చూసి మీ అందరూ కేరింతలు కొడుతుంటే అదే నాకు పెద్ద టానిక్, అదే నాకు పెద్ద ఎనర్జీ. ఇక ఆ సంవత్సరం అంతా మెమరీస్తో మళ్ళీ ఓ మంచి కథ రాసుకోవటం, మళ్ళీ సినిమా తీయటం. Thank you. అమ్మా డైలాగా? ఏ డైలాగ్ చెప్పమన్నావు? ఏంటి? ఓకే, ఇంటర్వెల్ డైలాగ్ చెప్పనా?
చెప్పండి, ఏదైనా మారు చిరంజీవి గారు.
ఏంటి ఇటుక ఇటుక పెంచి గోడ కట్టావా? నువ్వేమన్నా తాపి మేస్త్రి గోడలు కట్టాను?
పవన్ కళ్యాణ్ డైలాగ్ చాలండి, పవన్ కళ్యాణ్ గారు.
ఇంకా బాగోదు. మీరు
పవన్ కళ్యాణ్ గారిది పవన్ కళ్యాణ్ గారిది
అందరితో చేస్తా, ఎవరిని వదలను, అందరితో చేస్తా. సమయం సందర్భం రావాలి.
పవన్ కళ్యాణ్ గారు ఒక్క డైలాగ్ మాకోసం.
కళ్యాణ్ గారి డైలాగ్ ఎందుకు మేనరిజం చేయాలి? Okay, thank you. Cinema enjoy చేయండి, మళ్ళీ మళ్ళీ చూడండి. అబ్బా అందరు మహిళా ప్రేక్షకులు, అందరికి మహిళా ప్రేక్షకులు మాత్రం చేతి రూపాయలు. అది బా బా బాబా మొత్తం నైన్టీ పర్సెంట్ మనమే ఉన్నారు. Ready, thank you, thank you, thank you. మళ్ళీ మళ్ళీ చూడండి సినిమా.